సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల ఆశ్రమ లీలాఖండము ఆశ్రమ లీలాఖండము చతుర్దశ ప్రకరణము లోకజ్యోతి అధ్యాయం ముప్పై ఐదు. సూర్యస్యేవ సూర్యస్యేవ జ్వలిత మహాసో దూరగాం నాథ శక్తిం విశ్వస్యాగ్రా తవ మనుమనో నీత దుఃఖం తథాపి. సూర్యుని తేజస్సు వలె వెలిగిపోతున్న నీ శక్తిని తలుచుకుని నా మనస్సు దుఃఖరహితమవుతోంది. లోకాన్ని రక్షించేందుకు జీసస్ ఉదయించినప్పుడు ఒక చుక్క తూర్పున ఉదయించి తనను అనుసరించే కొందరు సజ్జనులకు బాలుడు ఉన్న ప్రదేశం చూపించిందట. తూర్పు దేశంలో ఈ విధంగా జ్ఞానజ్యోతి ఉదయించటము, అది పశ్చిమ దేశంలో వెలుగుట సంప్రదాయం. శ్రీ రమణజ్యోతి కిరణములను పశ్చిమ దేశాలకు తెలియజేసిన సాధువు హంఫ్రీస్. హంఫ్రీస్ చరిత్ర విచిత్రం. అసిస్టెంట్ పోలీస్ సూపరింటెండెంట్గా నియమితుడై వెయ్యి తొమ్మిది వందల పదకొండు జనవరిలో బొంబాయిలో అడుగు పెట్టగానే అతనికి అనారోగ్యం కలిగింది. అతని మనసు వేలూరులో అతనికి ఇవ్వబోయే ట్రైనింగ్ మీద ఉంది. అతనికి యోగాభ్యాసం, సూక్ష్మ శరీరంతో భౌతిక శరీరాన్ని విడిచి తాను అనుకున్న ప్రదేశాలకు వెళ్ళగలిగిన శక్తి కలదు. వేలూరులో తనకు దేశభాషను ఎవరు నేర్పుతారో సూక్ష్మ శరీరం ద్వారా తెలుసుకున్నాడు. మార్చి పద్దెనిమిదవ తేదీన అతను వేలూరు చేరిన తరువాత తాను ముందుగానే తెలుసుకున్న సర్వేపల్లి నరసింహగారు ప్రణవానందులు మున్షీగా ఆయనకు తెలుగు నే నేర్పేవారు. విద్యార్థి మాత్రము తత్వ విషయాల గురించి ప్రశ్నించేవారు. ఏదైనా జ్యోతిష్య గ్రంథాన్ని తెచ్చి ఇవ్వమని కోరాడు. మరుసటి రోజు మున్షీ గారు ఇంటికి రాగానే మున్షీ, ఇక్కడెవరైనా మహాత్ములు ఉన్నారా? వారు మీకు తెలుసా అని ప్రశ్నించాడు. గురు విషయం గురించి ఇక్కడ ప్రస్తావించటమే అనవసరం. అందులోనూ ఒక ఆంగ్లేయునితోనా? కానీ కాబోలు మున్షీ తెలియదన్నారు. ఆ తర్వాతి ఉదయం శిష్యుడే మున్షీ దగ్గరకు వెళ్ళి, మున్షీ, నీవు నీ నిన్న మీకెవ్వరూ మహాత్ములు తెలియదే తెలియదన్నారే, ఈ ఉదయం మీ గురువుగారు నాకు కలలో కనిపించారు. బొంబాయిలో ఉన్నప్పుడు నేను వేలూరులో దర్శించబోయే వారి గురించి తెలుసుకున్న వారిలో ప్రథములు వీరే ప్రథములు మీరే అని చెప్పాడు. మున్షీ గారు తాను ఇదివరకు బొంబాయి రాలేదని చెప్పారు. శిష్యుడు అప్పుడు తాను యోగ విద్యల ద్వారా సంపాదించిన శక్తి గురించి మున్షీ గారికి చెప్పాడు. మున్షీ గారు ఆశ్చర్యపడ్డారు. శిష్యుడు గురువుల చిత్రపటాలను చూపించమని కోరగా మున్షీ గారు ఆయనకు కొంతమంది శ్రీ మహాత్ముల చిత్రపటాలను చూపించాడు. గణపతి శాస్త్రి గారి చిత్రపటాన్ని చూడగానే, వీరే మీ గురువులు, నాకు ఉదయం కలలో కనిపించిన వ్యక్తి మీరే వీరే వీరే అవునా అని అడిగాడు మున్షి. ఒప్పుకోక తప్పలేదు. పదహైదు రోజుల్లోనే శిష్యుడు మరలా జబ్బుపడి ఆరోగ్య నిమిత్తం ఉదర ఉదక మండలానికి వెళ్ళాడు. మున్షి గారికి జాబులు మాత్రం వ్రాస్తూనే ఉన్నాడు. జటాధారి, పెద్ద గడ్డం గలవాడు, ఉజ్వల నేత్రాలు గలవాడు అయిన ఒక సిద్ధుని చూచానని ఒకసారి, ప్రాణాయామం అభ్యసించాలని కోరిక కలదని ఒకసారి, ఒకసారి ధ్యానం అనుకూలంగా ఉండుటకు మాంసాహారాన్ని విసర్జించాలని ఒకసారి, తాను అంతకు పూర్వం సభ్యుడుగా ఉన్న గూఢాత్మ విద్యా విద్యా సంఘములో మరలా చేర్ చేరవచ్చా అని ఇంకొకసారి ఇలా ఉత్తరాలను వ్రాసేవాడు. ఉదక మండలం నుండి వచ్చిన తరువాత గణపతి శాస్త్రి అరుణాచలం వచ్చేటప్పుడు మున్షి గారు హంఫ్రీస్తో కలిసి వెయ్యిన్ని తొమ్మిది వందల పదకొండు నవంబర్లో వచ్చి మహర్షిని దర్శించారు. హంఫ్రీస్కు గల ఉన్నత సంకల్పాలు, పరోపకారం పట్ల ఆసక్తి మొదటి ప్రశ్నలోనే వ్యక్తమయ్యాయి. మహర్షి స్వల్ప స్వల్పంగానే ఇంగ్లీష్లో మాట్లాడారు. హంఫ్రీస్: స్వామి, నేను లోకోద్ధరణం చేయగలనా? మహర్షి: నిన్ను నీవు ఉద్ధరించుకొనుము, అప్పుడు లోకాన్ని ఉద్ధరించినట్లే. హంఫ్రీస్: లోకోద్ధరణ సంకల్పం నాకు కలదు. నేను లోకోద్ధరణను చేయగలుగుదునా? మహర్షి: మంచిదే. నీవు ముందు నీకే ఉపకారం చేసుకో. నీవు కూడా లోకంలోని ఒకడివే కదా. అంతేకాదు, నీవే లోకం, లోకమే నీవు. ఈ రెండూ వేరు కాదు. కొంతసేపు ఊరుకున్న తర్వాత మరలా ప్రశ్నించాడు హంఫ్రీస్. స్వామి, శ్రీకృష్ణుడు, జీసస్ వలె నేను మానవాతీత కార్యాలను చేయగలనా? మహర్షి: వారు ఆ పనులు చేస్తున్నప్పుడు తాము లోకాతీత కార్యాలను చేస్తున్నామని వారు అనుకున్నారా? హంఫ్రీస్ కొద్దిసేపు ఆలోచించి, లేదు. అతనికి సిద్ధులపై గల వ్యామోహం ప్రమాదం కలిగిస్తుందని మహర్షి పొందవలసింది ఆత్మ ఒక్కటే. దానిని పొందటానికి తమ సర్వశక్తులను ఉపయోగించాలి. అలా చేసే శక్తి కొరకు మా సంకల్పాలు సమస్తము నీవే. కావున ఏమైనా చేసుకోమ్మనే భావంతో ఆత్మ కొరకు శ్రమించటం ఒక్కటే మార్గమని హెచ్చరించారు. స్వామి అరుణాచల కొండను అయస్కాంత పర్వతంగా వర్ణించినట్లు స్వామి కూడా అయస్కాంతమే. ఒకసారి వచ్చిన వారు మరలా మరలా రావాల్సిందే. రెండవసారి హంఫ్రీస్ వేలూరు నుండి మండుటెండలో దుమ్ముతో కూడిన మార్గములో మోటార్ సైకిల్పై అరవై మైళ్ళు ప్రయాణించి వచ్చి పీడబ్ల్యూడి సూపర్వైజర్ రాఘవాచారితో కలిసి మహర్షి ఉన్న గుహ దగ్గరకు వచ్చాడు. అలసి ఉన్న ఇతన్ని చూచి మహర్షి మొదట పలహారాలను ఇప్పించి ముందుగా వీని అలసటను తీర్చారు. అప్పుడక్కడ డిస్ట్రిక్ట్ మున్సబ్ ఏఎస్ కృష్ణస్వామి అయ్యర్ గారు ఉన్నారు. వారిద్దరి సహాయంతో సంభాషణ కొనసాగుతుంది. సంభాషణ కొనసాగింది. హంఫ్రీస్: పాఠశాలలో కడపటి మాటలు తప్ప మిగతావి నా మనసులో నిల్చుటలేదు. ఏం చేయాలి స్వామి?
మహర్షి: కానీ నీ ఉద్యోగ ధర్మాన్ని నీవు నిర్వర్తించగలవు. నీ ధ్యానం నిర్వర్తించగలవు. ఇంకోసారి హంఫ్రీస్ స్వామి దర్శనం చేసుకున్నాడు. అప్పటికే ఆయనకు మహర్షిపై ఎంతటి గురుభావం ఏర్పడిందంటే బూట్లు, హ్యాటుతో కొండను ఎక్కడం అపచారమని తలచి వాటిని మార్గమధ్యంలో విడిచి గుహకు చేరుకున్నాడు. స్వామి ఎక్కడికో వెళ్లారు. వారు తిరిగి వచ్చినప్పుడు దారిలో వాటిని చూచి పళని స్వామితో చెప్పి జాగ్రత్త చేయించారు. ఆ పర్యాయం స్వామి ఏమి ఉపదేశం ఇచ్చింది తెలీదు. మహర్షి ఉపదేశాలు, వారితో తన సంభాషణను గురించి హంఫ్రీస్ ఇంగ్లాండ్లో గల ఫెలిక్స్ రూడల్స్ అనే తన స్నేహితురాలికి వ్రాశాడు. ఆమె వ్యాస రూపంలో ఈ వృత్తాంతాన్ని ఇంటర్నేషనల్ సైకిల్ సైకిక్ గెజిట్లో ప్రచురించింది. తర్వాత ఆ వ్యాసాలు అన్ని దేశ భాషలలో అను అనువాదమయ్యాయి. వాటిని చదివి ఎందరో విదేశీ ఆధ్యాత్మిక జిజ్ఞాసులు ఆ మార్గంలో అభ్యాసం మొదలుపెట్టారు. ఇటువంటి ఆంగ్లేయుడు ఉద్యోగంలో ఎంతకాలం ఉండగలడు? కొన్ని సంవత్సరాలలో తన ఉద్యోగానికి రాజీనామా చేసి రోమన్ క్యాథలిక్ సన్యాసి అయ్యి దక్షిణాఫ్రికాలో నివసించాడని తెలిసింది. మహర్షి హంఫ్రీస్కు ఇచ్చిన ఉపదేశ సారం: గురువు భగవంతుడి గురించి తప్ప ఇతర ధ్యాస లేకుండా భగవంతుడు అనే సముద్రంలో తాను మునిగి తన వ్యక్తిత్వాన్ని మర్చిపోయి తన దేహం కేవలం భగవంతుని చేతిలో ఒక పనిముట్టు అని తలచేవాడు గురువు. అటువంటి వాడు ఒక మాట చెబితే అది ముందుగా అనుకుని చెప్పిన మాట కాదు. దాని కొరకు ఏ ప్రయత్నమూ లేదు. అది స్వయంగా భగవద్వాక్యమే. అటువంటి వాడు ఏదైనా చేయటానికి తన చేతిని ఉపయోగిస్తే ఆ చేతి ద్వారా భగవంతుని శక్తి ప్రవహించి అతని ద్వారా మానవాతీత కార్యాలు జరుగుతాయి. దూరశ్రవణం మొదలైన సిద్ధులన్నీ అసంఖ్యాకములు. వాటి కొరకు ఎక్కువగా ప్రయత్నించటం మంచిది కాదు. ముముక్షువుకు వాటి పట్ల ఆశ పుడితే వానికి పతనం తప్పదు. అవి లేనప్పుడే మనశ్శాంతి, జ్ఞానం కలుగుతుంది. మిక్కిలి శ్రమించి ధ్యానం మొదలైన వాటి వలన సిద్ధులను సంపాదించిన వారే గురువు అనుకొనుట అనుకొనుట వట్టి భ్రమ. ఏ సద్గురువైనా లేశం మాత్రం కూడా సిద్ధులను లక్ష్యపెట్టడు. ఆయన నిత్య వ్యవహారంలో అవి ఆయనకు అన అనవసరం. వ్యావహారిక జగత్తు అంతా చిత్రమే, అద్భుతమే. కానీ అన్నింటికీ ఒకటే మూలమని, అదే దృశ్యములకు చూపే చూసే శక్తికి కారణమని ఊహించకపోవటం అత్యంత ఆశ్చర్యకరం. ప్రాప్యం. ఈ క్షణిక వ్యవహారములను కానీ వాటిని చూసే క్రియ గురించి కానీ చింతింపక అన్నింటికీ కారణమైన దాని గురించి విచారింపుము. మొదట ఇది కష్టమే. మొదట ఒక అరగంటతో ప్రారంభించి ప్రతినిత్యము అభ్యాసం చేస్తే నిష్ఠ లభిస్తుంది. ఆత్మ నీటిలో ఉన్న వెంటనే ఆత్మ నీలో ఉన్న వెంటనే స్పష్టమైన ఆకృతితో కనిపిస్తుందని తలచ తలం తలంచరాదు. దాని కొరకు అనేక సంవత్సరాలు పట్టవచ్చు. కానీ నాలుగైదు నెలల్లో చిత్త ప్రశాంతి, ప్రసన్నత, బాధలు ఓర్చుకునే శక్తి, కొంత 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 సిద్ధి అన్నీ అప్రయత్నంగా తెలియకుండానే వస్తాయి. ప్రాప్తి. దీనికి ఫలములు ఇవే. కృష్ణుడు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నాడు కదా. పూర్ణప్రాప్తియే దేవపూజ, దేవపూజయే పూర్ణసిద్ధి. వృత్తి ఆలోచనల సముదాయమే మనస్సు అని భగవంతునికి సంబంధించిన ఆలోచన. అందులో ఒక భగవానుని నీవు విచారించి తెలుసుకుంటే ఇక మనసు ఉన్నది అనే తలపే రాదు. అప్పుడు మనస్సు దేహము రెండూ పోయినట్లే. మిగిలినది సద్వస్తువు. అది మాటలకు మనసుకు అందదు. గురువులు ఎప్పుడూ సద్వస్తువులో నిష్ నిష్ఠులే. మనం ఊహించని రీతిలో అనేక అనేకత్వ భ్రమలో పడకుండా గురువు తన మన మనసును శరీరాన్ని ఉపయోగిస్తారు. మతము జ్ఞానప్రాప్తికి నిర్ణయాత్మకమైన తర్కబుద్ధి ఉపయోగపడదు. తర్కబుద్ధి వలన లోకనీతి, మతం ఉపదేశించే సంఘనీతి గురించి తెలుసుకుంటాం. దానివల్ల లాభం లేకపోదు. ఈ మతం వలన అనేక తత్వబుద్ధి భ్రమాత్మకమని త్వరలోనే తెలుసుకుని అంతరంగంలోని జ్ఞానాన్ని ప్రజ్వలి ప్రజ్వరిల్లును. అన్ని మతాలు ఈ విషయాన్ని తెలిసి ఊరుకుంటాయి. ఈశా ప్రాప్తి. అన్ని మతాలలో ఒక విషయం మాత్రం ఏకం. ఈశ్వర ప్రాప్తి అనగా ఏదో దూర విషయం కాదు. దాని వలన మనకు నిత్య వ్యవహారంలో ప్రత్యక్షంగా సర్వము ఈశ్వరుడే, ఈశ్వరుడే సర్వము అని స్ఫురించాలి స్ఫురించాలి. ఈ బుద్ధిని స్థిరపరచుటకు అభ్యాసం ముఖ్యమైనది. పాత వాస వాసనను పోగొట్టుకుని అన్ని వస్తువులను ఈశ్వరునిగా భావించి వ్యవహరించాలి. ఈశ్వరుని సత్ స్థితిని ఊహే మాత్రంగా భావించక ఈ మనోవృత్తుల వలన వ్యవహార జగత్తు ఏర్పడింది కదా, ఆ సత్తు ఉన్నప్పుడు ఇదంతా అసత్తే, సత్తు మాత్రమే ఉంటుంది, అసత్తు ఉండదు అనుకున్నటకు వీలు కాదు. ఇంద్రియం లేకుండా విషయ జ్ఞానం కలగదు. చెవిటివానికి శబ్దము, గుడ్డివానికి దృశ్యము అనగా ఏం తెలుస్తుంది? కావున మనసు జ్ఞానాత్మకం కాదు. ఒక పనిముట్టు. బుద్ధి వివేచనాత్మకము, నిర్ణయాత్మకము అని తెలుసుకోవాలి. కొన్ని భగవత్ కళలను గ్రహించుటకు సాధనం మనస్సు. ఈశ్వరుడు అనంతుడు. వానిలో సత్తు అసత్తులు రెండూ కలిసి ఉన్నాయి. ఈ మాట అంటే ఈశ్వరునిలో ఏ భాగం సత్తు, ఏ భాగం అసత్తు అని వేరువేరుగా చెప్పటం కాదు. ఈశ్వరుని గురించి స్పష్టంగా చెప్పలేం. సత్యజ్ఞానం బహిర్గతం కాదు, అది లోపల ఉన్నదే. జ్ఞానమనగా తెలుసుకొనుట, నోయింగ్, సీయింగ్ కాదు, అగుట, బికమింగ్. జ్ఞానసిద్ధి అనగా ఈశ్వర సాక్షాత్కారమే, అప అపరోక్షానుభూతియే. ఈశ్వరుడు అనుక్షణం వ్యవహారం చేస్తున్నాడని తల తలంచక అతడు ఎక్కడో దాగి చిన్న చిహ్నామాత్రంగా ఉండి ఉదాసీనంగా ఉన్నాడని అనుకుంటాం. అది ఒక ప్రమాదం. మ్యాజిక్ లాంతర్లో స్లైడ్ మీద కాంతి పడకపోతే బొమ్మలు కనిపించవు కదా, అని దాని రంగులు తెరపై ప్రతిఫలిస్తాయా? అసలు రంగులు ఎలా కనుగు కలుగుతున్నాయి? ఒక తెల్లని కాంతి విడివిడిగా చెయ్యటం వల్లనే కదా. మనుషుల ప్రవర్తనలో కూడా అట్లే. ఈశ్వర జ్యోతి మనిషిలో ప్రకాశించున్న ప్రకాశిస్తున్నాడు. మనుష్యుడు ప్రిజం వంటివాడు. అందులో వాసనలు గడ్డకట్టి ఉన్న కారణం చేత ఈశ్వర జ్యోతి ధవళవర్ణం కోల్పోయి అనేక రంగులు చూపుతుంది. నిద్ర, చావులలో వాసనలతో కూడుకున్న ఆలోచనలు ఉండవు. అందువల్లనే ఈ దృశ్యం కనిపించదు. సినిమాలో లోపల ఉన్నది తెల్లని కాంతి మాత్రమే. స్లైడుపై రంగులున్నాయి. అలాగే మానవునికి వాసనలున్నాయి. అది ఉన్నంతసేపు మనస్సు అనే తెరపై ఈ ప్రపంచం అనేక రకాలుగా కనిపిస్తూనే ఉంటుంది. వాసనలను, దాని ఫలితాలను నిర్మూలిస్తే, అనగా వాసనలను, వాటి సముదాయమైన వ్యక్తిత్వమును, వాసనా ఫలితమైన లోకమును చూడకుండా ఉంటే అప్పుడు కనిపించేది ఒక్క వెలుగే. అది అఖండంగా శుద్ధంగా ఉంటుంది. గురువు ధ్యానిస్తున్నప్పుడు కన్నులు చెవులు తెరిచి ఉన్నా దృష్టి స్థిరంగా సద్వస్తువుపైనే నిలిచి ఉంటుంది. అతడు చూడడు, వినడు. దేహదృష్టి, మానసిక స్పృహ లేదు. సర్వం ఆధ్యాత్మిక స్ఫురణ మాత్రమే. లోకం సందేహాలకు కారణం, బుద్ధి ప్రమాద కారణం. దానిని తొలగిస్తే ఈశ్వర జ్యోతి శుద్ధంగా స్పష్టంగా ప్రకాశించును. లోకాన్ని ఎట్టు తొలగించుట? ఉదాహరణకు ఒక మానవుని చూచినప్పుడు మానవుడు అనే తలంపులు కాకుండా శరీరంలో అంతర్గతంగా ఉన్న ఈశ్వరుడు అనే తలంపు కలిగి ఉండుటయే. పాపములు. దేవునికి పరిమితి లేదు. సర్వ స్వతంత్రుడు స్వతంత్రుడు అసం అసంత్ర అస్వతంత్ర గుణమే అస్వతంత్ర గుణమే. పాపములు. దేవునికి పరిమితి లేదు. స్వతంత్రుడు. అస్వతంత్ర గుణమే బద్ధుడైన జీవునిలో ఉంది. కావున అతడు ఈ బంధమైన జీవితాన్ని ద్వేషించి స్వేచ్ఛగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. దుష్ట తలంపులతో బంధించబడ్డ బంధింపబడ్డన్న కారణం చేత బంధాన్ని అతిక్రమించి మిక్కిలి స్వేచ్ఛను కోరుట చేత మాత్రమే ముక్తి కలుగుతుంది. ఈ బంధానికి కారణం ఇంద్రియాలే. తానే అని తెలుస్తుందో మరియు సత్యంగా తాను బద్ధుడు కాడు అని స్ఫురిస్తుందో అప్పుడు ఏ పాపాలు ఉండవు. నేను జ్ఞానస్వరూపుడనని గ్రహించిన తర్వాత ఇంద్రియాలు ఉపకరణాలు మాత్రమే, ఇవి బంధించవు. జీసస్ నేను నా తండ్రి ఒక్కరే అన్నాడు. లోకాతీత కార్యాలు చేస్తున్నప్పుడు అతనికి తాను ఈశ్వరుడు వేరు అనే స్ఫురణ లేదు. కారణ కార్యములు సర్వము ఈశ్వరుడే. అహంకార మమకారాలను త్యజించాలి. శరీర మనస్సులకు తాను యజమాని అనే భావం సరిపోతుందా? స్వతంత్రం అనుకుంటే సరిపోతుందా? ఈశ్వర కాంతి ప్రసరించకపోతే అవి పనిచేస్తాయా? ఇంద్రియములు, మనస్సు ఈశ్వరుని అద్భుత కాంతిలో అంతర్లీనమై అంతర్లీనములైన వివిధ వర్ణములు. పూజ పూజ మార్గములో ఉత్తమమైనది ఏది? పూజ చేయటానికి ప్రయత్నించకుండుటయే. నీదంటూ వేరుగా ఏదీ లేదు. నీవు ఆయనకు భిన్నం కావు. సర్వము ఆయనయే. మనోవాక్కాయ కర్మలన్నీ ఆయన పనులే అవుతాయి కదా. ఇక పూజ ఎలా సాధ్యం? సర్వం ఈశ్వరలీలగా విలాసంగా భావించడమే పూజ సర్వస్వం. ఎక్కడ ఆంగ్లేయుడు? ఆ రోజులలో అతను స్వామికి శిష్యుడగుట వలన వంద సంవత్సరాలకు పూర్వమే మహర్షి ఉపదేశాలు ప్రపంచవ్యాప్తమై జిజ్ఞాసుల ఆధ్యాత్మిక తృష్ణను తీర్చాయి. అటువంటి జిజ్ఞాసులలో ప్రథముడు హారీ డిక్మన్. యూరప్ ఖండంలో సోవియట్ రష్యాకు పడమర బాల్టిక్ సముద్ర తీరంలో ఉండి అప్పుడే స్వాతంత్రం వచ్చి రిపబ్లిక్ అయిన లాట్వియా దేశం కలదు. దానికి ప్రధానం పట్టణం రీ పట్టణం రీగా. ఆ దేశంలో తుకుం అనే ఒక పట్టణం ఉంది. అందులో దాదాపు నలభై ఏళ్ల వయసు వయసు వాడైన హారీ డిక్మన్ నివసించేవాడు. యోగ మార్గంలో సహజమైన ఆసక్తి కలిగిన అతడు చిన్ననాటి నుండి హఠయోగ, రాజయోగ మార్గాల గురించి చదివి అభ్యాసం చేసి ప్రావీణ్యం గడించాడు. ఈ మార్గం నేర్చుకుని ఆసక్తి గల శిష్యులు అతనికి ఉన్నారు. స్వామి పట్ల భక్తి చేత రమణునికి తనను సంపూర్ణంగా అర్పించుకున్నాడు. ఉపదేశసారము, నేనెవడను అనే గ్రంథాలను తన లెట్టిష్ భాషలో అనువాదం చేశాడు. యోగాభ్యాసంలో తనకు తన శిష్యులకు కలిగే కష్టాలను ఇతడు స్వామికి లేఖ ద్వారా నివేదించి వారి ఉపదేశాల ప్రకారం ప్రవర్తించును. బ్రహ్మచర్యం పట్ల అతనికి పరమ శ్రద్ధ, హిందూ వేదాంతం పట్ల అపరిమిత అభిమానం ఉంది. లాట్వియాకు భారతదేశానికి భాషలోనూ విజ్ఞానంలోనూ సన్నిహిత సంబంధం ఉన్నదని అతని విశ్వాసం. ఇతడ ఇతడున్న ప్రదేశాన్ని కురుజీమి అనగా కురుక్షేత్రం అంటారట. ఆర్ష విజ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకోవాలని ఇతడు సంస్కృతం, ఇంగ్లీషు నేర్చుకున్నాడు. హిందీని కా కొంతవరకు నేర్చుకున్నాడు. వివేకానందుని గ్రంథాలన్నింటినీ మదించి ఆయన చేతిన చేసిన ఉపదేశాల ప్రకారం నడుచును. అయమాత్మా బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మసోహం అహం బ్రహ్మాస్మి తత్వమసి మొదలైన మహావాక్యాలను తెలుసుకొనుటకు శ్రద్ధతో స్వామిని అడిగి వీటి అర్థం గ్రహించాడు. వేదాంతాలలో అద్వైత వేదాంతమే చివరి సోపానమని అతని నమ్మకం. బ్రహ్మచర్య పాలనకు ఉప ఉపాయాలను స్వామి ఇతనికి వ్రాశారు. కామం, ప్రేమ ఈ రెండింటికి ఎంత దూరం? ఒకటి సర్వబంధం, మరొకటి నరకబంధం. బ్రహ్మచర్యం వలన తేజము, ఓజస్సు, భక్తి, మేధ సర్వం రక్షించబడతాయి. భోగం వలన ఇవన్నీ నాశనమవుతాయి. అన్ని అభ్యాసాల వలె బ్రహ్మచర్యాన్ని కూడా పది పదహారేళ్ల వయస్సులోనే నేర్చుకోవాలి. కోరిక శారీరకం, మానసికం కూడా. కావున దానికి రెండు విధాలైన వైద్యం చెయ్యాలి. వ్యర్థంగా శీర్షాసనం చేసి ముఖానికి ఎక్కువ రక్తం తెచ్చుకొని శ్రమ పడకూడదు. దీనికి రాజోపచారంగానే వైద్యం చెయ్యాలి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచుట, ఉదయం ఎనిమిది, మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం ఆరు గంటలకు భోజనం, తర్వాత ఏది తినకుండా ఉండట ముఖ్యం. భోజనం కూడా మితంగా సాత్వికంగా ఉండాలి. నిద్ర రాత్రి పది నుండి వేకువ నాలుగు గంటల వరకు చాలు. వేకువ కాగానే స్థిరాసనంలో ఒక గంట ఉంటే మంచిది. మనోవ్యాపారములు. మనస్సు దుష్ట తలంపుల వైపు పోకుండా మనసుకు ఏదో మంత్రజపం, సద్గ్రంథ పఠనం, ఒక వ్యాయామం ఇవ్వాలి. ఉద్రేకం కలిగించే పుస్తకాలను చదవరాదు. ఉద్రేకాన్ని వదిలి శాంతి, ఉదాసీన జీవనం గడుపుట వలన కామం దూరమవుతుంది. స్త్రీ రూపాన్ని చూడవలసి వస్తే అందులో ఆత్మనే చూడాలి. సౌందర్యానికి కారణం ఆత్మ. అన్నింటికన్నా సత్సంగం, ఇంద్రియ విగ్రహం, ఆత్మవిచారం కామము నిగ్రహిస్తాయి. ఆ వస్తువును భోగించే నేనెవరు అని విచారం చేస్తే మనస్సులో కామం దూరమగును. కావున సర్వచింతలు విడిచి ఆత్మవిచారం చేయుటయే ముఖ్యాతి ముఖ్యం. శ్రీ రమణ జయంతిని ఇతడు తన శిష్యులతో ఏటా జరిపేవాడు. పాల్ బ్రంటన్ లండన్లో ఫోర్ ఫోరం అనే పత్రికకు గ్రంథ విమర్శకుడు. అసలు పేరు రాఫెల్ రాఫెల్ హార్ట్స్. పాల్ బ్రంటన్ అనే పేరును గ్రంథకర్తగా ఉపయోగించాడు. ఇతడు ఆంగ్ల దేశస్థుడైన యూదు జాతీయుడు. ఇతనికి చిన్నప్పటి నుంచి మత సంబంధమైన వ్యవహారం ఎక్కువ. గుప్త విద్యలను నేర్చుకోవాలని ఇతడు థియోసాఫికల్ సొసైటీలో చేరాడు. అందులో రెండు సంవత్సరాలు ఉన్నా అతనికి తృప్తి కలగలేదు. పంతొమ్మిది వందల ముప్పైలో స్వయంగా భారతదేశానికి వచ్చి దేశ సంచారం చేసి గుప్త విద్యలలో ఆరితేరిన వారిని, సాధువులను, ఫకీర్లను దర్శించి భారత గుప్త విద్యాన్వేషణ, a search in secret India అనే గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథంలో ఇతడు మహర్షిని చాలా గొప్పగా ప్రశంసించాడు. తాను చూచిన వారిలో ఈయన సాటిలేని వారు అని, వీరినే తన గురువుగా భావించాలని వ్రాశాడు. ఇతని రచనా చాతుర్యం వలన ఈ గ్రంథం బహుళ ప్రచారమైంది. పాశ్చాత్యుల దృష్టి వారిపై భగవానుని అనుగ్రహం తెలియచేయటానికి పాల్ బ్రంటన్కు స్వామి సన్నిధిలో కలిగిన అనుభవాన్ని తెలుసుకుందాం. బ్రంటన్ మహర్షికి సాష్టాంగ నమస్కారం చేసి స్వా చేసి సన్నిధిలో కూర్చున్నాడు. మహర్షి సహజంగా శాంతంగా స్థిరమైన దృష్టి కలిగి ఉన్నారు. చుట్టూ భక్త బృందం ఉన్నారు. ఈ శాంతి గంభీరాలు ఇవన్నీ భక్తుల సంతోషం కొరకు ధరించిన బాహ్యావేశాలేమో అని బ్రంటన్ సందేశించాడు సందేహించాడు. కానీ త్వరలోనే అతని సంశయం తీరిపోయింది. అతని మనసులో నిరాటంకంగా నెమ్మదిగా ఒక మార్పు కలగటం అతనికి తెలుస్తోంది. చాలా బలమైన, నివారించుటకు వీలు కాని ఒక శాంతి ప్రవాహం తనకు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి ఆవరించింది. హృదయ మూలంలోకి శాంతి ప్రసరించింది. ఎన్నో ఆలోచనలతో సతమతమయ్యే అతని మనస్సు ఆవేదనలన్నీ కోల్పోయే మహర్షి భక్తులు అనుభవించే శాంతి, సుఖం కొద్దిగా తెలుస్తోంది. హఠాత్తుగా సత్యం అతనికి తెలిసింది. మనసు స మనసు సాలెపురుగు వలె ఎన్నో ఆలోచనలు తీగలను సృష్టించుకుని వాటి చిక్కును విడదీయలేక కష్టాల పాలగును.
మనసే జగం, జగమే మనసు అని కదా మహర్షి ఉపదేశం. తనంతట తనకు ఆకస్మి ఆకస్మికంగా ప్రాప్తించిన ఈ శాంతి జ్ఞానాలకు మూలం మహర్షి అని గ్రహించక తప్పింది కాదు. పువ్వుల రేకుల నుండి వాసన వ్యాపించినట్టు ఈ మహనీయుని నుండే ఈ ఆధ్యాత్మిక ప్రశాంతత వస్తోందని ఆయనకు తోచింది. ఈ ప్రశాంతత ఎక్కువ కాలం నిలవలేదు. కొంచెం దానిని రుచి చూచిన తర్వాత అది తొలగిపోయింది. మరలా మనసు దాని సహజమైన జటిల సమస్యలు ఉత్పన్నమైనవి. అర్హత ఉన్నవారికే కదా ఇటువంటి శాంతిని అనుభవించటానికి యోగ్యులవుతారు. అతను స్వామిని వర్ణించిన విధానం, తరచూ వారిని దర్శిస్తుంటే ఈ జ్ఞానసూర్యుని కిరణ ప్రసారం వలన లోపలి అంధకారం తొలగిపోకుండా ఎలా ఉండగలదు? వారు మౌనంగా ఉన్నప్పుడు నా మనసును వారి శాంతి సామ్రాజ్యంలోకి వారు ఆకర్షించటం నేనే గమనించాను నేను గమనించాను. స్వామి మౌనం వారి వాక్కు కన్నా అర్థవంతం అనేది ఇటువంటి సమయాలలోనే స్పష్టమవుతుంది. వారి ప్రశాంతత, గంభీరత వెనుక పరిపూర్ణ భక్తి ఉన్నది. ఆ శక్తి ప్రభావంతో వారు మే వేలు కూడా కదపకుండా వారు ఇతరులను తమ వశం చేసుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో వారి శక్తి నా అనుభవంలో ఎంత బలంగా ఉందంటే ఆ సమయంలో వారు ఎటువంటి ఆజ్ఞను ఇచ్చినా కూడా నేను చేసి ఉండేవాడను. కానీ మహర్షి తమ శిష్యులకు ఎప్పుడూ ఆజ్ఞలు ఇవ్వరు. ఎవరి ఇష్టం ప్రకారం వారు మెలగవచ్చు. ఈ దేశంలో వీరికి ఇతర యోగులకు ఈ విషయంలో ఎంతో భేదం కలదు. శుద్ధ నిరాడంబరుడు, కానీ వారి గొప్పతనం ప్రత్యక్షంగానే కనిపిస్తుంది. తనకు సిద్ధులు, రహస్యము, విజ్ఞానము ఉన్నాయని శ్రోతలను ఆశ్చర్యపడేలా చెయ్యటం ఆయన కోరుకోరు. తనను దేవునిగా అర్చించు ప్రయత్నాలకు ప్రయత్నాలను ఆయన తీవ్రంగా నిరసిస్తారు. బ్రహ్మాండవరం లేశమాత్రమైనా ప్రదర్శించరు. క్షమించాలి, బాహ్యాడంబరం లేశమాత్రమైనా ప్రదర్శించరు. రమణతత్వ ప్రసంగములు చేసేవారు జర్మనీలో హీడల్బర్గు అనే నగరంలో విశ్వవిద్యాలయంలో డాక్టర్ హెన్రిక్ జిమ్మర్ అనే ప్రొఫెసర్కు రమణతత్వం ఆకర్షించింది. ఆయన జర్మన్ భాషలోకి నేనెవడను ఉళ్ళద్దు నార్ ఉళ్ళదు నార్పదు అను ఉళ్ళదు నార్పదు అను లను క్రమ్స్ ఫ్రమ్ his table అనువదించాడు. ఇంతలో ఈ దేశంలో పుట్టిన కల్లోలం వలన ఆయన ఇంగ్లాండుకు వెళ్ళి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఉద్యోగం చేయవలసి వచ్చింది. ఫ్రెంచి భాషలో కూడా రమణీయ గ్రంథాలు అనువాదమయ్యాయి. యూరప్ ఖండమునకు నందనవనము స్విట్జర్లాండ్. అక్కడ శ్రీ రమణ సందేశాన్ని అందరికీ వెల్లడించే నిమిత్తం ధ్యానానికి అనుకూల ప్రదేశాన్ని కల్పించుటకు శ్రీ రమణుని భక్తురాలు ఒకామె Missus Olga Probe Kepkin Missus Olga Probe Kepkin సరోవర తీరంలో అతి సుందర ప్రకృతి దృశ్యములు కనిపించే చోట చక్కటి ఆశ్రమాన్ని నిర్మించారు. ఆ ఆశ్రమం ఉండు ప్రదేశం ఆ ఆశ్రమం ఉండు ప్రదేశం కాసా గార్బెల్నా, అషోనా, టెజమ్, స్విట్జర్లాండ్. అక్కడ రమణ జయంతి ఉత్సవాలు జరుపుతారు. రమణాశ్రమస్థులే ఒకరు అక్కడికి వెళ్ళి గురు సందేశం ఇవ్వాలని ఆ భక్తురాలి అభీష్టం. కానీ ఆశ్రమం ఇంతవరకు ప్రచార సంఘంగా లేదు. ఆశ్రమ ఉద్దేశం అనుభవం అనుభవం ఉపన్యాసములచే రాదు, ఎవరికి వారే సాధన ద్వారా పొందాలి. ఆశ్రమ ఉద్దేశం అనుభవము. అనుభవం ఉపన్యాసాలచే రాదు, ఎవరికి వారే సాధన ద్వారా పొందాలి. శ్రీ రమణుడు దివ్య జ్యోతి. ఈ జ్యోతి ప్రకాశమునకు దిక్కులు లేవు, కాలం లేదు. ఎందరో దివ్యజ్యోతులు రహస్యంగా గుహలలో ప్రకాశిస్తున్నారు. ఈ జ్యోతి ప్రకాశం ప్రకటనమై స్పష్టంగా కనిపించే సమయం ఆసన్నమైంది అనుటకు విదేశీ శిష్యుల సంఖ్య అధికమవటమే ఒక సూచన. జై రమణ, జై సాయి మాస్టర్.